హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి ఫ్లేవర్తో చికెన్ కర్రీ చూపించబోతున్నాను. పుల్కా, బగారా రైస్ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకొని స్మెల్ అనేది రాకుండా ఉండటం కోసం సాల్ట్, లెమన్ వేసి శుభ్రంగా వాష్ చేసి తీసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని four to five tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు సోంపు, ఒక చిన్న ముక్క స్టార్ అనాసి, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో సన్నగా తరిగిన ఆనియన్స్ వన్ కప్పు వరకు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత బాగా పండిన టమాటోని సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ టమాటా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. టమాటా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని హై ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల చికెన్ పీస్ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి. One and half teaspoon వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ని మరో రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చికెన్ కొంచెం ఫ్రై అయ్యేలోపు మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. వన్ టీ స్పూన్ వరకు ధనియాలు, వన్ టీ స్పూన్ వరకు జీరా, రెండు మీడియం సైజు దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, రెండు యాలకులు, చిన్నవి మూడు మరాఠీ మొగ్గ, ఒక స్టార్ అనాసి, రెండు బిర్యానీ ఆకులు, రెండు ఎండుమిర్చి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు షాహీ జీరా, పావు టీ స్పూన్ వరకు సోంపు, చిన్న ముక్క జావిత్రి, హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. వెంటనే ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో ఉంటే ఆ వేడికి మాడిపోతాయి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ పౌడర్ చికెన్, మటన్ బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. రెండు ఇంచుల అల్లం, పది నుండి పన్నెండు వెల్లుల్లి, ఐదు జీడిపప్పులు, వన్ టీ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. మసాలా పేస్ట్ రెడీ అయింది కదా. చికెన్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యింది. చికెన్లో నుండి వాటర్ బయటకు వస్తుంది కదా, ఆ వాటర్ పూర్తిగా ఇనికే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఈ గ్రేవీ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. గ్రేవీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
గ్రేవీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఈ స్టేజ్లో గ్రేవీకి సరిపడా వన్ కప్ వరకు వాటర్ తీసుకోవాలి. గ్రేవీ పల్చగా ఉండాలి అంటే మరో హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చండి. మూత పెట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు ఉడికించాలి. పది నిమిషాల తర్వాత సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ని one and half teaspoon వరకు వేసుకోవాలి. మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించాలి. మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చికెన్ నుండి ఆయిల్ సపరేట్ అయింది కదా, కర్రీ రెడీ అయినట్లు. ఈ స్టేజ్లో వన్ టీ స్పూన్ వరకు కసూరి మేతి నలిపి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. కసూరి మేతి ఇంకా కావాలి అంటే ఇంకొంచెమైనా యాడ్ చేసుకోవచ్చండి. చికెన్ కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.